నమస్తే సార్, మా ఊరు నాగర్దోటి గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మేము ESHA company double two double three variety field చూడనీకి వచ్చినాము. ఇది ఈ వెరైటీ మేము ఇంతకు మొదలు వేసే వెరైటీతో పోల్చుకుంటే ఈ సైజులో కానీ, కాయ కలర్ కానీ, చేను హైట్ కానీ, కొద్దిగా తెగులు కూడా మేలే సార్.
ఓకే, అంటే మీరు ఇంతకుముందు తేజాలు వేసేవాళ్ళారా?
తెగులు చాలా తక్కువ ఉంది తెగులు. ఆ, తేజాలే సార్.
ఓకే, అంటే దానికి దీనికి ఎంత తేడా గమనిస్తున్నారు మీరు?
తేడా దగ్గర దగ్గర కాపు ఎక్కువ ఉంది సార్. ఇది ఆ, దండిగా ఉంది.
కాపు దండిగా ఉందంటారా?
సైజు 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 కూడా బాగా నచ్చింది సార్.
దగ్గర దగ్గర ఉందా? కాయ సైజు ఉందా?
ఆ సైజు
ఓకే, ఇంకా ఏం అబ్జర్వ్ చేసినారు?
హైట్ ఎక్కువ పెరుగుతుంది సార్ చేను.
ఓకే,
ఆ, ఇప్పుడు మేము కూడా అదే డబల్ టూ డబల్ త్రీ వేసినాము. హైట్ మా చేనులో కూడా బాగానే ఉంది.
మీరు కూడా వేసారా?
ఆ, వేసినాం సార్.
ఓకే, మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు గజ్జి ముడత మీకు.
కొద్దిగా తెగులు కూడా తక్కువనే, తెగులు కూడా తక్కువ తట్టుకుంటుంది బాగా, వైరస్ని కానీ నల్లిని కానీ అన్ని అన్ని రకాలుగా బాగా నచ్చింది సార్.
ఓకే, తెగులు కూడా తట్టుకుంటారు. ఓకే, రైట్ అండి, thank you.